కన్వీనర్గా లంకా శ్రీరామ్ నేను చేస్తున్నాను. ఈ సేవా పక్వాడ కార్యక్రమం మోడీ గారి జన్మదినం 17వ తారీఖు నుంచి గాంధీ జయంతి 2వ తారీఖు వరకు ఈ పక్ష రోజులు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మోడీ గారు ఏంటంటే ఈ నారి, ఈ ఆడ లేడీస్ స్త్రీల గురించి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం, ఈ శిబిరాలు పెట్టడం జరిగింది. ఈ ఉద్దేశంతో మోడీ గారు అన్ని విధాలుగా ఆలోచించి ఈ 15 రోజులు కూడా ఈ కార్యక్రమాలు జరగాలని, అందరికీ ఈ వైద్యం అందాలని దీంతో ఉద్దేశంతో ఆయన అది పెట్టడం జరిగింది. ఆ రకంగా ఈ కార్యక్రమాలన్నీ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి, అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. అవి ఇక్కడ
నా పేరు కె వెంకటేశ్వరరావు అండి. నేను విశాఖపట్నం పార్లమెంటు మెడికల్ సెల్ కన్వీనర్గా ఉన్నాను. మరి మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా మరి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు, పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉంటే దేశానికి మరి అన్నిటికీ కూడా మంచిదన్న ఉద్దేశంతో మరి మోడీ గారు మొన్న మన జార్ఖండ్ దీంట్లో, మధ్యప్రదేశ్ దీంట్లో వెళ్ళి కూడా ఆ రోజు ఆ కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ప్రతి వ్యక్తి కూడా, ప్రతి స్త్రీ కూడా ఆరోగ్యంగా ఉండాలి. తన పరిసరాలను కూడా, తన పిల్లల్ని, కుటుంబాన్ని అందరినీ కూడా, తను బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే ఆ ప్రాంతం బాగుంటుంది, ఆ ప్రాంతం బాగుంటుంది, మొత్తం దేశం అంతా బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మరి 17వ తారీఖు నుంచి మరి అక్టోబర్ 2 వరకు కూడా జరుగుతాయి. అందు గురించి ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా దాంట్లో ఏంటంటే స్క్రీనింగ్ టెస్టులు, డెంటలు, నెక్స్ట్ ఏంటంటే పిల్లలకి ఏమన్నా వ్యాధులు ఉన్నాయని తెలుసుకోవడం కోసం మరి ఆ దగ్గరలో ఉన్న పిహెచ్సిలు, అర్బన్ ఫ్యామిలీ ప్లానింగ్, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. మరి ప్రతి వ్యక్తులు కూడా, ప్రతి కుటుంబం నుంచి ఆడవాళ్ళు, పిల్లలు కూడా ఆ కన్సర్న్ ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళి తనిఖీలు చేయించుకొని ఏదన్నా అక్కడ అబ్నార్మాలిటీ ఉంటే మరి అక్కడ ఉన్న డాక్టర్స్ కూడా వాళ్ళు కేజీహెచ్ కానీ పెద్ద ఇన్స్టిట్యూట్స్కి రిఫర్ చేస్తారు. మరి ఈ రోజు మేము ఈ సందర్భంగా ఈ కొమ్మాది అర్బన్ పిహెచ్సికి రావటం జరిగింది. డాక్టర్ సాల్మన్ గారు చాలా మంచి సర్వీస్ చేసే స్వభావం ఉన్న వ్యక్తి ఆయన. మరి ఇటువంటి వ్యక్తుల దగ్గర, ఇటువంటి డాక్టర్స్ దగ్గర మరి ప్రజలకి సేవలు దొరుకుతాయి కనుక ఇక్కడున్న ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆడవాళ్ళందరూ కూడా వచ్చి మరి ఈ డాక్టర్ గారిని కలిసి మరి సేవలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం.